సీఎం చంద్రబాబు నాయుడు గారి తమ్ముడైన నారా రామ్మూర్తి నాయుడు గారు అయితే కొద్దిసేపటి కిందటే మరణించినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈయన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఈయన ఆరోగ్యం అనేది క్షీణించడంతో గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో ఈయనైతే జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ నారా రామ్మూర్తి నాయుడు గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఆయన ఆరోగ్య పరిస్థితులు బాగోలేవని చెప్పి నారా లోకేష్ గారు తెలిసిన వెంటనే కూడా ఆయన అసెంబ్లీ సమావేశాలు అనేవి వెంటనే కూడా అక్కడికి అర్ధాంతరంగా ఆపుకొని ఆయన అయితే హైదరాబాద్ బయలుదేరి రావడం జరిగింది. అయితే ఆయన హైదరాబాద్ వచ్చి తన బాబాయ్ ఎవరైతే రామ్మూర్తి నాయుడు గారు ఉన్నారో ఆయన చూసేటప్పటికి ఆయన అయితే మరణించినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఎప్పటి నుంచో కూడా ఈయనకు ఆరోగ్యం అనేది బాగోకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చింది. సడన్గా ఇలాగ అర్ధాంతరంగా చనిపోయినట్లు సమాచారం తెలుస్తుంది. గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కి సంబంధించిన ప్రధాన వైద్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గుండెపోటుతో చనిపోయినట్లయితే ఒక అధికారిక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటన పూర్తయిన తర్వాత మహారాష్ట్రలోని ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు అనేటట్టు ఆయన షెడ్యూల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుంటూ చాలా స్పీడ్గా అప్పుడే ఢిల్లీ నుంచి బయలుదేరినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. సాయంత్రం 4 గంటల లోపు సీఎం చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్లోనే నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క మృతదేహం వద్దకు అయితే చేరుకునే అవకాశం అయితే తెలుస్తుంది. ఆయన వచ్చిన తర్వాత మెయిన్గా ఆయన చూసిన తర్వాత నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క అంత్యక్రియలు ఎలా జరుగుతాయనేది నిర్ణయించబోతున్నారు. మెయిన్గా ఇప్పుడు వరకు చూసుకుంటే నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క సొంత స్వగ్రామమైన నారావారిపల్లిలో ఆయన యొక్క అంత్యక్రియలు జరుగుతాయనేటట్టు కొన్ని వార్తలు అయితే అవుతున్నాయి. ఎందుకంటే గతంలో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు, అక్కడే చనిపోవడం కూడా జరిగింది. అయితే వాళ్ళ స్వగ్రామంలోనే పూర్తి అంత్యక్రియలు అనేవి ఇటు ప్రభుత్వ లాంఛనాలతో జరిగేటట్టు అయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఈయన చంద్రగిరి నియోజకవర్గంలో 1994లో ఈయన టీడీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే కింద నెగ్గడం జరిగింది. అయితే గతంలో మాజీ ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎంకి సొంత తమ్ముడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ లాంఛనాలతో ఈయన యొక్క అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మెయిన్గా అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే నారావారిపల్లికి మరి రేపు ఉదయం తీసుకెళ్తారా లేకపోతే ఈ రోజే తీసుకెళ్తారా అయితే విషయం అయితే తెలియాల్సి ఉంది.